ఇదిగోండి సెకండ్ ఐటమ్, వాక్కాయలతో చేసే మరొక ఐటము. ఇది వాకాయతో పులిహార చేద్దాం. ఇవాళ ఎలాగో శ్రావణ శుక్రవారం పండగ కదా, అందుకని అమ్మవారికి దీన్ని నైవేద్యంగా పెడదాం చేసి. మామూలు చింతపండు పులిహోర, మామిడికాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర, ఇలా రకరకాల పులిహోరలు చేసుకుంటుంటాం కదా. ఇప్పుడు మీకు డిఫరెంట్గా వాకాయ పులిహోర చూపిస్తాను. ముందుగా అన్నం వండి దాంట్లో ఉప్పు, పసుపు, నూనె వేసి, నూనె వేస్తే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. రైస్ అతుక్కోదు, ఒకదానికొకటి మెతుకు అతుక్కోదు, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే నూనె లేకుండా ఉత్తగా ఉప్పు పసుపు వేస్తే కొంచెం ముద్దగట్టినట్టుగా అతుక్కొని పోయి ఉంటుంది అనమాట. అందుకని తప్పనిసరిగా గుర్తుపెట్టుకోండి, పులిహోర అన్నం దింపంగానే దాంట్లోకి కొంచెం ఒక ఒకటి రెండు స్పూన్లు, అంటే క్వాంటిటీని బట్టి అనమాట. మనం ఎక్కువ రైస్ అయితే ఇంకొక చెంచా ఎక్కువ వేసుకోవాలి. అలా వేసుకొని మనము చేసుకుంటే చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. దీంట్లోకి మనం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఇది మన వేరుశనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, తర్వాత తాలింపులు వేసుకోవాలి. ఇవి వాక్కాయలు మిక్సీలో వేసి నేను ఈ వాక్కాయల్ని గుజ్జులాగా చేశాను అనమాట. దీన్ని మనము అంతే అంత పెద్ద పెద్ద మొక్కలతో చేస్తే వాక్కాయ దానికి పట్టదు, పులుపు పట్టదు. అందుకని మిక్సీలో వేసి గుజ్జు చేసుకోవాలి. ఈ వాక్కాయ గుజ్జుని మనం రైస్లో కలుపుకుందాం. ఈ లోపల మనం తాలింపు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు అన్ని రెండు రెండు స్పూన్స్ వేసుకోండి. అంతకుమించి ఎక్కువ అయితే తిరగమాత మరి ఎక్కువ అయిపోతుంది. ఆవాలైతే ఒక వన్ ఫోర్త్ స్పూన్ చాలు. ఒక టూ స్పూన్స్ వేరుశనగ గుళ్ళు. ఇదిగోండి తాలింపు వేగుతుంది. ఇది చాలా సులువు. కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నామంటే వాకాయ మిక్సీలో వేసేసి గబా ఆ కుక్కర్ వచ్చే లోపల ఆ తిరగమాత వేసేసుకొని అంతా కలిపేసేసి ఉప్పు కా ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవడమే. ఇంకా చేయటం చాలా తేలిక. ఇది కానీ మామిడికాయ కానీ ఏదైనా కానీ చాలా సులువు, చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇది చింతపండు లేకుండా ఆల్టర్నేట్గా చేసుకునేటువంటి పులిహోర అనమాట. చింతపండు లేకుండా వాకాయి, నిమ్మకాయ, మామిడికాయ ఇలా అన్ని రకాలు చింతపండు పులిహోర ఎప్పుడు తిని బోరు కొడుతుంది. అదే పులిహోర అంటే వేరేగా డిఫరెంట్గా ఉండొచ్చు కదా అని అనిపించినప్పుడు ఇలాగ మనకు అందుబాటులో ఏ కాయలు ఉంటే ఆ కాయలతో మనం పులుపు ఉన్న కాయలు పులుపు ఉన్న కాయలతో మనం పులిహోర తయారు చేసుకోవచ్చు. ఏ పులిహోర చేసినా రైస్ కానీ, పసుపు కానీ, ఉప్పు కానీ, తిరుగుమాత కానీ అన్నీ ఒకటే. చేసుకునేటువంటి ఇంగ్రీడియంట్ ఒక చింతపండు బదులు వేరేది ఏదైనా ఇంగ్రీడియంట్ మారుతుంది. మిగిలిన ఎన్ని రకాల పులిహోర చేసినా ప్రిపరేషన్ మటుకు ఒకటే టైప్ అనమాట. అన్నిట్లోకి ఇదే వేస్తాం మనం. ఇంతకుమించి ఏం వేసినా వేయకపోయినా రెండు కూడా బాగుండవు. ఇదిగోండి తాలింపు వేగుతుంది. ఇందులోకి మనం ఇప్పుడు ఇంగు వేసుకుందాం. పులిహోరలోకి ఇంగువ అనేది చాలా ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్. ఈ పులిహోర వాసన ఎప్పుడైతే మనం ఇంగు వేసి తిరుమాత పెడతామో మన ఇంటే కాదు మన అవతల నాలుగేళ్లకు కూడా వాసన వీళ్ళు పులిహోర చేసుకున్నారనే రకంగా తెలిసిపోతుంటుంది. ఇదిగో ఇందులో కరివేపాకు వేసుకుందాము, అలాగే పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కరివేపాకు ఎంతగా ఉంటే అంత బాగుంటుంది అనమాట రుచి. తిరుమాత అయిపోయింది, స్టవ్ బంద్ చేశాను. ఇదిగో ఇందులోకి మనం మనం ఇప్పుడు వాకాయ గుజ్జుని ఇదిగోండి మొత్తం మిక్సీలో వేసేసాను చక్కగా. అంటే మరీ పేస్ట్ లాగా చేసుకోకండి, ఇడ్లీ పిండి లాగా చేసుకోకండి. కొంచెం కచ్చాపచ్చాగా చిన్న చిన్న ముక్కలు కనిపిస్తున్నట్టుగా ఉంటే మనం తింటున్నప్పుడు కూడా అది మన నోట్లో నాలుగుకి రుచి తెలుస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇందులో తిరుగుమాత కూడా వేసి కలిపేసేద్దాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. దేవుడికి పెట్టకుండానే మనమే తినేస్తే బాగుండు అన్నట్టు అంత కనిపిస్తుంది అనమాట దాంట్లో క్వాలిటీ. అంచేత చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఒకసారి తిని చూడండి, తయారు చేసుకొని. ఇంక నుంచి వాకాయలు వచ్చినప్పుడల్లా మనం పులిహోర చేసుకోవాలి, మీరే ఆటోమేటిక్గా తెచ్చుకొని చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇది ఒక ఇప్పటిదాకా చాలా మంది చేయరు కనుక ఇది నాకు డిఫరెంట్గా అనిపించింది, అందుకనే ఈ ఐటెం మిక్స్ చేసి చూపిద్దామని చేస్తున్నాను. దీన్ని తయారు చేసుకొని మీరు అమ్మవారికి నైవేద్యం పెట్టుకొని చక్కగా హ్యాపీగా తినేసేయండి. మరి ఉంటాను నేను.